Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు రెసిపీ వచ్చేసి టిఫిన్స్లోకి ఇడ్లీ, దోశ ఇలా ఏ టిఫిన్లోకైనా సరే చాలా టేస్టీగా ఉండే అల్లం పచ్చిమిర్చి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ చట్నీ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ ధనియాలు, అలాగే 1 టీ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చూసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ ఉంది కదా, దాంట్లోనే పచ్చిమిర్చి ముక్కలు అలాగే అల్లం ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా, అల్లం కొంచెం తక్కువగా తీసుకోవాలి. మనం చేసుకునే పచ్చడిని బట్టి వీటిని అయితే తీసుకోవాలి. వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి ఒక 4 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుంటే దీని టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకొని కొంచెం చల్లగా అవనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేయించి పెట్టుకున్న ధనియాలు, మినపప్పు ఉంది కదా, అది కూడా వేసేసుకొని, అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లము, వెల్లుల్లి ఇది కూడా వేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. వాటర్ లేకుండా ఉట్టి చింతపండు ఒకటి వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. అల్లం పచ్చడిలో కంపల్సరీగా బెల్లం వేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా నలిగిన తర్వాత చింతపండు నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి మరొకసారి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే దీంట్లోకి సాల్ట్ కూడా వేసుకోవాలి సరిపడా. ఇదంతా కూడా మరొకసారి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, మనకి పచ్చిమిర్చి అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి ఒక మంచి పోపు అయితే వేసేసుకుందాము. పోపు కోసము పెద్దగా ఏం అవసరం లేదు, జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఆవాలు వేసుకుని జస్ట్ కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది, ఇంకేమీ అవసరం లేదు. ఇలా వేగిన పోపుని తీసుకొని పచ్చడిలో కలిపేస్తే మనకి టేస్టీ టేస్టీ అల్లం పచ్చిమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఈ చట్నీ దోశ, పెసరట్టు, ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మనకు నోరు బాగాలేనప్పుడు కూడా ఈ విధంగా ట్రై చేస్తే చాలా బాగుంటుందన్నమాట. సో డెఫినెట్గా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూస్తారు కదండి టేస్టీ టేస్టీ చట్నీ ఎలా చేసుకోవాలో. సో మరి మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరి నేనైతే ఈ చట్నీ ఇడ్లీల కోసం చేశాను. చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉందన్నమాట. సో మరి మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారితో కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయించి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. Thank you అండి. Thank you for watching.